మనం ఒక డిఫరెంట్ ప్లేస్కి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు ఎలా డిఫరెంట్ ప్లేస్కి వెళ్తున్నాం అంటే, ఈవిడే ప్రతి ఒక్కలోనూ మీరైతే ఎన్ని గంటలు పడుకుంటారు? మీరు ఒక నైట్ ఎన్ని గంటలు పడుకుంటారు? మా అయితే 10, 11, 12, 1 గంట పడుకుంటారు, ఎవరు కాదనరు. కాకపోతే ఇక్కడ ఉన్న అమ్మవారు మాత్రం ఎర్లీ మార్నింగ్ పడుకుంటారు. ఎర్లీ మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ కాదు, మన అందరం లేచి పనులకి వెళ్ళడం వల్ల ఆవిడ పడుకుంటారంటే 9 కల్లా పడుకుని పోతారు. ఆవిడ వారాహి మాత. ఇప్పుడు మీకు ఆ టెంపుల్కి అయితే మీకైతే నేను చూపించబోతున్నాను. కాశీలో అడుగడుగున టెంపుల్లే, లక్షల్లో ఉన్న టెంపుల్. ఇలా ఇప్పుడు మనం ఇప్పుడు రోడ్డు మీద నడుస్తున్నప్పుడు ఇదిగో శివలింగం ఇక్కడే ఉన్నాం. ఇది చూసారు కదా, అడుగడుగున టెంపుల్లే, ఎక్కడ చూసినా టెంపుల్లే ఉంటాయి. మనమైతే ఇప్పుడు వెళ్తున్నాం, మనం ఇప్పుడు వారాహి మాత టెంపుల్కి వెళ్తున్నాం. ఇంకా టెంపుల్ టెంపుల్ ఇది ఎక్కడి నుంచి వచ్చింది? గంగా. మన భారతీయులకి చాలా ఇష్టమైన ప్లేస్ గంగా నది. ఇదే గంగా నది. ఇది చూడడం ఒక అదృష్టం అంటారు. ఏమో తరతరాల బట్టి చాలామంది తాతలు తాతలు వెళ్ళాలి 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 అనుకుంటారు, కానీ వెళ్ళలేకపోతారు. కానీ ఎంతో పుణ్యం చేసుకుంటేనే కానీ మనమైతే కాశీలో అడుగు పెట్టలేమంటారు. చూడండి, మీకు ఇష్టమైన ప్లేస్ చూపిస్తున్నాను. మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనమైతే VARAHI TEMPLE దగ్గరికి వెళ్ళిపోతున్నాం. ఆ పని టెంపుల్ గురించి నీకేం తెలుసా?
ఇంతవరకు అయితే నేను ఎప్పుడూ వినలేదు కూడా. ఉదయాన ఈరోజు ఉదయం 9 కల్లా క్లోజ్ అయిపోద్దంట. పడుకున్నవాడికి అప్పటికప్పుడు లేపి తీసుకొచ్చి చూపించాడు అన్నయ్య. ఇది జస్ట్ 1-2 మినిట్స్ ఇంకా మాకు టైం ఉంది. ఈలోగా మేము చూడగలిగాం, లేదంటే ఈ అదృష్టం కూడా మేము కోల్పోదాము. వారాహి మూవీస్ అని అంటుంటారు కదా, అసలు వారాహి అంటే ఎవరైనా ఆలోచించారా? ఈ వారాహి అనేది ఒక అమ్మవారి పేరని మాకు ఇప్పుడే తెలిసింది. ఇక్కడికి వచ్చితే కానీ దీనికోసం తెలియలేదు.
ఫోటో.
फोटो मत लीजिएगा।
అదే వారాహి అంటే వారాహి అమ్మవారు ఇది మన కాశీకి కాపలాగా ఉంటారంట. అంటే శివుడు ఎప్పుడైతే నిద్రిస్తాడో నైట్, అప్పటి నుండి ఈవిడ మేల్కొని వీళ్ళకి అందరికీ ఈ కాశీ మొత్తంకి కాపలాగా తిరుగుతుంటుందని విన్నాను. తర్వాత మళ్ళీ మనం మేల్కొనే టైంకి ఆవిడ 9 కల్లా నిద్రిస్తుందని విన్నాను.
మొత్తం ఇక్కడైతే స్టోరీ అయితే మొత్తం ఏంటంటే ఇది ఇక్కడ ఏంటంటే పంతులను అడుగుతున్నాము.
అందుకనే 9 ఈ స్టోరీ
ఇది పంతులు ఏం చెప్తాడో దాన్ని బట్టి మీకు ఏంటంటే మీకు మొత్తం అంతా చెప్పబోతున్నాను. ఈ వీడియో నచ్చితే మీకు షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
డయాబెటిస్కి ఎదురుగా ఉంటుంది.
ఇక్కడైతే మనం ఒక ప్లేస్కి వచ్చాము. ఆ ప్లేస్కి ఇక్కడ ఏంటంటే టెంపుల్ గురించి అడిగితే వాళ్ళైతే హిందీలో చెప్తున్నారు. హిందీలో చెప్తుంటే నాకైతే అర్థం కావట్లేదు. ఇక్కడ ఏంటంటే కొంతమంది ఏంటంటే ఇక్కడ తెలుగు వాళ్ళు వచ్చారు, తెలుగు పూజారులు వచ్చారు.
ఇంకా
ఇక్కడ ఏంటంటే తెలుగు పూజారులు వచ్చారంటే వాళ్ళు అడిగాను, వాళ్ళైతే చెప్పారు నాకు, సార్ మీరు ఇదేంటంటే ఇది అక్కడ ప్లేస్ గురించి చెప్పండి అంటే వాళ్ళైతే ఇప్పుడు ఈ టెంపుల్ చూస్తానికి ఎక్కడి నుంచో చాలా దూరం నుంచి వచ్చారంట. మీరైతే చాలా అదృష్టవంతులు అని చెప్పేసి చెప్తున్నారు. మీరు ఇదైతే మీకు ఎలా తెలిసింది ఏంటి అని చెప్పేసి అడుగుతున్నారు. నాకైతే తెలియదండి. నాకైతే మా అమ్మ నాన్న మాకైతే చెప్పారండి, వెళ్ళమని చెప్పారు. నాకైతే ఎంత స్టోరీ ఉందని చెప్పేసి తెలియదు నాకు. నేనైతే మీకైతే చెప్తాను. కాకపోతే ఏంటంటే వీడియో అయితే రికార్డ్ చేయొద్దు, మీకైతే ఆడియో కావాలంటే ఆడియో చెప్తాను, మీరైతే ఆడియో రికార్డ్ చేసుకోండి అన్నారు. అందుకే ఆడియోలో మీకు ఏంటంటే మీకు మొత్తం అంతా మీకైతే చెప్పబోతున్నాను దీని గురించి. ఇప్పుడైతే వారాహి అమ్మవారి టెంపుల్ మొత్తం అంతా విశిష్టత అయితే మీకైతే చెప్పబోతున్నాను అని చెప్పి మీకు ఆయన అయితే ఆడియోలో చెప్పడం అయితే అలా చెప్పారు. దాన్ని అయితే మీకైతే చూపిస్తున్నాను మీకు.
కృతయుగంలో విష్ణుమూర్తి వరాహావతార రూపంలో వచ్చి భూమి సముద్ర గర్భంలో మునిగిపోతున్న భూగోళాన్ని పైకి తీసుకువచ్చిన తర్వాత ఆ యొక్క ఉగ్రరూపమైన వారాహ అవతారాన్ని లక్ష్మీదేవికి అంకితం ఇస్తారు. ఆ అంకితం తీసుకున్న లక్ష్మీదేవి స్త్రీతత్వం తీసుకొని వారాహి మాతగా కాశీక్షేత్రంలో కాశీ విశ్వనాథుని అన్నపూర్ణ మాత విశాల శక్తిపీఠాన్ని కాపాడుతూ భక్తులకు నిత్యం వరాలు ఇస్తూ కాశీక్షేత్రంలో కొలువున్నది. ఈమె రాత్రిపూట పూజలు అందుకునే దేవత. ఉదయం 9 గంటల వరకు ఇక్కడ గుడి బంద్ అవుతుంటుంది. కాబట్టి భక్తులు అప్పుడు కూడా పొద్దున పూట వచ్చి దర్శనం చేసుకోవటం శ్రేష్టం. తర్వాత మనుషుల్ని కాపాడేది దేవతలైతే ఆ దేవతలను కాపాడేది వారాహి మాత ఆమె. కాబట్టి మనుషులు ఎవరు కూడా ప్రత్యక్ష దర్శనం ఉండదు, చిన్న చిన్న రంధ్రాల ద్వారా దర్శనం చేయవలసి ఉంటుంది.
तुम्हारा नाम क्या है?
अनन्या।
अनन्या। तुम्हारा नाम?
अनन्या।
అనన్య.
दो रंग का।
ఏంటి ఇద్దరు పేరు అనన్యనా? Okay, thank you. ఎక్కడ చూసినా అన్ని బొమ్మలే, శివలింగాలే.
ఇలాంటి మా వాడు చాలా చూసాడు. ఈ ఛానల్లో కొద్దిగా ఎత్తుక్కోండి, దొరుకుతాయి భయ్యా మీకు.